Mega D S C A P mega D S C final key A P mega D S C final key విడుదల చేశారు. అమరావతి ఏపీ డీఎస్సీ ఫైనల్ కీ విడుదలైంది. ఈ మేరకు DSC కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి వెల్లడించారు. అధికారిక వెబ్సైట్లో కీని అందుబాటులో ఉంచారు. ఈ పరీక్షలకు సంబంధించి ప్రాథమిక కీ విడుదల చేసిన తర్వాత అభ్యర్థుల నుంచి ఆన్లైన్లో అభ్యంతరాలను స్వీకరించారు. విషయ నిపుణుల బృందం ఈ అభ్యంతరాలను క్షుణ్ణంగా పరిశీలించి తుది కీని రూపొందించి రూపొందించినట్లు మెగా డీఎస్సీ కన్వీనర్ తెలిపారు. ఫైనల్ కీపై ఎలాంటి అభ్యంతరాలను స్వీకరించడం లేదని పేర్కొన్నారు. కీ కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో తమ వివరాలను నమోదు చేసి లాగిన్ అవ్వాలి. కూటమి ప్రభుత్వం అధి అధికారంలోకి వచ్చిన తరువాత పదహారు వేల మూడు వందల నలభై నలభై ఏడు పోస్టులకు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఈ ఏడాది జూలై జూన్ ఆరు నుంచి జూలై రెండు వరకు ఇరవై మూడు రోజుల పాటు పరీక్షలు నిర్వహించారు. ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశాలో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసి రెండు సెషన్లలో ఈ పరీక్షలను విజయవంతంగా ముగించారు. మెగా డీఎస్సీ పరీక్షకు తొంభై రెండు పాయింట్ తొంభై శాతం మంది హాజరయ్యారు. త్వరలోనే డీఎస్సీ ఫలితాలను విడుదల చేసే అవకాశం ఉంది. ఏపీ మెగా డీఎస్సీ కీ విడుదల. అభ్యర్థులు వారి యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయి కీ చూసుకోవచ్చు.